సంగారెడ్డి జిల్లా కేంద్రంగా ఉన్న కంది గ్రామ పంచాయతీ సర్పంచ్ పదవికి మధుసూదన్ రావు పంతులు పేరుతో ప్రజల్లో సుపరిచితుడైన నాయకుడు నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ కేంద్రంలో ఆయన మద్దతుదారులు అధిక సంఖ్యలో హాజరై సంబరాలు జరపడం ఈ కార్యక్రమానికి ప్రత్యేకతను తీసుకొచ్చింది. నామినేషన్ అనంతరం మాట్లాడిన మధుసూదన్ రావు కంది గ్రామ అభివృద్ధే తన ప్రధాన లక్ష్యమని పేర్కొన్నారు. పై అధికారులతో సన్నిహిత సంబంధాలు ఉన్న కారణంగా గ్రామానికి అవసరమైన నిధులు, పథకాలు తీసుకురాగల సామర్థ్యం తనకుందని చెప్పారు. కంది మేజర్ గ్రామ పంచాయతీగా ఉన్నందున అన్ని రంగాల్లో అభివృద్ధి చేపట్టేందుకు ప్రత్యేక ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు వెల్లడించారు.
ఒక్క నిమిషం. పంతులు ఇటు చూడు, మా సైడ్.
సర్పంచ్గా గతంలో నేను ఉప సర్పంచ్గా చేసి ఉన్నాను, ఆ అనుభవం ఉంది. కాబట్టి ఆఫీసర్లతో, లీడర్లతో ఏ విధంగా నడుచుకోవాలి, ఎమ్మెల్యేలతో కానీ ఎంపీలతో కానీ ఏ విధంగా నడుచుకోవాలనే అలవాటు మాకుంది. నేను ఇంతవరకు స్టేట్ లీడర్లతో అందరితో పనిచేసి ఉన్నాను. కాబట్టి నాకు ఈ స్టేట్ అధికారులు కానీ జిల్లా అధికారులు కానీ అధికారులతో కలిసిమెలిసి పనిచేసే అవకాశం నాకు ఇప్పించాలని ప్రజలను కోరుతున్నాను.